పార్వతి పల్లవి రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని పల్లవి పల్లవి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి, అత్తయ్య నేను వాష్రూమ్లో ఉన్నాను, మీరు అక్కడే వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో తన దగ్గర ఉన్న అవని చీరను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి అవని చీర పల్లవి దగ్గర ఉంది అంటే ఆ రోజు అవని నన్ను తొయ్యలేదు అంటే పల్లవి తోసేసిందా అని చెప్పేసి అయితే చాలా కోపంగా హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని చాలా గట్టిగా పల్లవి పల్లవి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే పల్లవి అక్కడికి వచ్చి ఏంటత్తయ్యా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఈ చీర నీకు ఎక్కడిది, ఇది అవనీది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన అక్షయ్ కూడా, అవును ఇది అవని చీర కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆ రోజు అమ్మను కూడా తోసేసింది ఈ చీరతోనే కదా అవని అని అనుకుంది అమ్మ, అలాంటిది ఇప్పుడు ఈ చీర నీ దగ్గర ఎలా ఉంది అంటే అవని తోసేయలేదా, నువ్వు తోసేసావా అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్షయ్ ఆ పల్లవిని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పల్లవిని చాలా గట్టిగా అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవని దగ్గరికి వచ్చి, ఇదిగో ఆరాధ్యాన్ని తీసుకొని వచ్చాను, ఇక నువ్వు మన ఇంటికి వచ్చేయొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషించి ఆరాధ్య అని చెప్పేసి అయితే తన కూతురిని దగ్గరగా తీసుకొని తనని చాలా గట్టిగా కౌగలించుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసిన అక్షయ్ కూడా చాలా సంతోషంగా వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఆరాధ్య అని చెప్పేసి అయితే తనను ప్రేమగా గట్టిగా కౌగలించుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.